సిగ్గు శరం ఉండాలని మీ ఈ వేదిక ద్వారా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఒక ఆడపడుచు ఓగిరాలకు చెందినటువంటి పాలడుగు శివజ్యోతి ఇంటి మీద సిగ్గు శరం లేకుండా గెలిచిన వెంటనే వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసావు. నువ్వు ఆపగలిగావా? రాజ్యలక్ష్మి అనే వ్యక్తికి బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తిని కొట్టారు. తలకాయ పగిలితే మేము పార్టీ తరఫున ఆదుకున్నటువంటి పరిస్థితి. నువ్వేమైనా ఆదుకున్నావా? నువ్వేమైనా స్పందించావా? నీ పార్టీ కార్యకర్తలను ఈనాటికి కూడా ఆడవారి మీద దౌర్జన్యాలకి, దాష్టీకాలకి ప్రేరేపణ కల్పిస్తున్నటువంటి వ్యక్తివి నువ్వు. ఇంకా మాట్లాడుతావు. ఒక మహిళ పట్ల, నీ సామాజిక వర్గానికి చెందిన మహిళ పట్ల నువ్వు అక్రమంగా కేసులు పెట్టించి తరలిస్తున్నావు అంటే నీ యొక్క దౌర్జన్యం ఏంది? నీకు ఇంతకన్నా దౌర్జన్యం కావాలా? నీకన్నా దుర్మార్గుడు ఎవరైనా ఉంటాడా? రైతు బజార్లో పార్టీ కార్యకర్తలు కాకుండా వేరే పార్టీకి చెందిన వాళ్ళు, లేకపోతే ఒరిజినల్ రైతులుగా వ్యవహరించినటువంటి వాళ్ళని కంకిపాడు మార్కెట్లో నీ మార్కెట్ యార్డ్ చైర్మన్ సభ్యత్వం లేని కారణం చేత అందరినీ తొలగిస్తే మేము పార్టీ తరపున భుజాన్ని వేసుకుని ఒక ప్రైవేట్ స్థలాన్ని అద్దెకి తీసుకుని నిరాశీయులైనటువంటి అందరు రైతులందరినీ కూడా మేము అక్కడ గ్రూప్గా ఏర్పాటు చేసి వాళ్ళకి అద్దె మేము భరించి కట్టుకునేటువంటి పరిస్థితి చేసినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. నువ్వు చేసావని అడుగుతున్నా. ఒరిజినల్ రైతులందరినీ బయటికి తోలేవు.
నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవభక్తుని చక్రవర్తి గారు ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు, అడ్డు అదుపు లేకోకుండా. జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని మీరు పార్ట్ టైం పొలిటీషియన్, స్టేట్లో ఎవరన్నా పార్ట్ టైం పొలిటీషియన్ ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు చక్రవర్తి గారు. ఆయన పార్ట్ టైం పొలిటీషియనా ఫుల్ టైం పొలిటీషియన్ అనేది ప్రజలు చూస్తూ ఉన్నారు. మీరు అన్నంత మాత్రాన అయిపోదు అది. ప్రజల మనసులు గెలుచుకునే నాయకుడిగా ఆయన వాళ్ళు ఎదిగారు. మీ నాయకుడేమో ప్యాలెస్లో కూర్చుంటాడు, కూర్చుని పబ్జి ఆడుకుంటూ ఉంటాడు, ఆయన పార్ట్ టైం పొలిటీషియను. మీరేమో మీ ప్యాలెస్లో కూర్చుని మీరు నిద్రపోతూ ఉంటారు, మీరు పార్ట్ టైం పొలిటీషియన్ అంటే ప్రజలు నమ్ముతారు, ఈ నియోజకవర్గ ప్రజలు నమ్ముతారు, అందరూ నమ్ముతారు, తాడిగడప మున్సిపాలిటీ వాళ్ళు కూడా నమ్ముతారు, అందరూ కూడా. అంతేగాని జనసేన పార్టీ అధినేతని మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ జనసేన పార్టీ నుంచి కూటమి తరపున తిప్పు కొడటానికి బలంగా మేము సిద్ధంగా ఉన్నాము.
సమన్వయకర్త అంటే వైసీపీ సమన్వయకర్త దేవభక్తుని చక్రవర్తి గారు. నాకు తెలిసి ఆయన ఈ ఎలక్షన్ దగ్గర నుంచే రాజకీయాల్లో తిరుగుతున్న విషయం నాకు అంతకుముందు ఆయన ఎక్కడ కనపడలా. ఇప్పటికిప్పుడు వచ్చి ఈ సంవత్సరంలోనే ఆయన ఏదో జగనన్న చెప్పాడు, ఆయనకి తోడు నేను ఉంటానని. పార్టీ పవన్ కళ్యాణ్ అనే అతను ఒక పార్ట్ టైం జాబ్ అంటానికి 11 సంవత్సరాల మట్టి గత 2014లో పార్టీ పెట్టి ఎటువంటి పదవి ఆశించకుండా ఒక చక్రం తిప్పి తెలుగుదేశం పార్టీని గెలిపించి నీ వైసీపీని ఓడించిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు.
అదే 2019 పవన్ ఒక వాస్తవం ఇంకో విషయంగా చెప్పాలంటే మీరు గెలవటానికి కారణం కూడా పవన్ కళ్యాణ్ గారి. రెండు విడిపోయాం, చిన్న చిన్న తప్పిదాలు జరిగినాయని చెప్పేసి అవగాహన రాహిత్యం అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పారు. కానీ ఆ తప్పు మళ్ళీ జరగకూడదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఓటు చీలకూడదని చెప్పేసి ఈ రోజు వరకు కూడా కూటమి ప్రభుత్వం బలంగా ఉండాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, మా నాయకులు కార్యకర్తలు ఎవరో ఎన్ని ఇబ్బందులు పడినా రేపొద్దున రాబోయే రోజుల్లో రాజకీయంగా రాటు తేలుతారు, వీళ్ళందరికీ అవగాహన అవసరం అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఏది చేసినా నిక్కచ్చిగా గట్టిగా ఉంటుంది. ఆయన వెనక్కి తిరిగి చూసుకునే వ్యక్తి. పార్ట్ టైం జాబ్ అనే అతను 11 సంవత్సరాలు బట్టి పార్టీని పోషించుకుంటారా? ఒక ఎమ్మెల్యే ఉన్న ఎమ్మెల్యే వెళ్ళిపోయినా కానీ నిలబడి నీ మన ఇప్పటం గ్రామ సభలో ఎదురు నుంచొని మీరు తన్నే దాకా వస్తే రెండు చేతులు కట్టుకొని రొమ్ము విరిచి నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తి మీకు పార్ట్ టైం జాబ్లా కనపడుతున్నారా? ఆయన వల్లే కదా వాళ్ళు మీరు ఈ స్థితికి వచ్చింది. 151 నుంచి 11 స్థానాలకు మీరు దిగిపోయారంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లే అని ఒక ఈ విషయం దేవభక్తుని చక్రవర్తి గారు తెలుసుకొని, రాజకీయాల్లో మీకు పెద్దగా అవగాహన లేకపోవచ్చు, తెలుసుకొని మాట్లాడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇవాళ దైవభక్తుని చక్రవర్తి మాట్లాడుతున్నాడు బోడే ప్రసాద్ గారి గురించి. బోడే ప్రసాద్ గారి గురించి మాట్లాడటానికి దైవభక్తుని చక్రవర్తికి ఎటువంటి అర్హత లేదు. అభివృద్ధి అంటేనే బోడే, బోడే అంటేనే అభివృద్ధి. అలాంటి దాంట్లో ఉన్నప్పుడు బోడే ప్రసాద్ గారిని నువ్వు మానసికంగా దెబ్బతీయడానికి కానీ ఏదన్నా జరిగిపోయినాయి అని కాల్మనీ సెక్స్ ర్యాకెట్స్ వాటి గురించి మాట్లాడుతున్నావు. దైవభక్తుని చక్రవర్తి గారు మీకు చెప్తున్నాము, మా బోడే గారి జోలికి వస్తే కనుక మీ నాలుక చీరేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాము. అంతేకాదు, ఇవాళ కూటమి ప్రభుత్వం సంవత్సర పాలన సాగిన సందర్భంలో మేము ఇంటింటికి ప్రచారానికి వెళ్తున్నప్పుడు అందరికీ తల్లికి వందనం, ఇద్దరు పిల్లలకి ముగ్గురు పిల్లలకి పడిని అన్నారు. అవి మీరు తట్టుకోలేక డైవర్షన్ పాలిటిక్స్ మీరు చేస్తున్నారు. మీరు రండి, అభివృద్ధిలో మా బోడే ప్రసాద్ గారు ఎక్కడ చేయలేదు అని చెప్పండి, మీరు చేసి చెప్పి చూపించండి.